హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
నంద్యాల జిల్లా పగిడ్యాల మండలం ముచ్చుమర్రి గ్రామంలో మైనర్ బాలికపై జరిగిన అఘాయిత్యానికి కారకులైన నిందితులను వెంటనే శిక్షించాలని, బాధిత కుటుంబాన్ని కూటమి ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ గూడూరు పట్టణంలో వాల్మీకి నాయకులు, సంఘం పెద్దలు, వాల్మీకి పెద్దలు ర్యాలీ నిర్వహించారు, నిరసనను తెలియజేశారు. పట్టణంలోని బస్టాండ్ నుండి వాల్మీకి దేవాలయం వరకు వారు ర్యాలీ నిర్వహించి నిరసనను తెలియజేశారు.
మైనర్ బాలికలపై అత్యాచారాలు ఆపాలి, ఆపాలి. మైనర్ బాలికలపై అత్యాచారాలు ఆపాలి, ఆపాలి. మైనర్ బాలికలపై అత్యాచారాలు ఆపాలి, ఆపాలి. మైనర్ చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత అత్యంత దారుణమైనటువంటి పరిస్థితి ఇది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే హోమ్ మినిస్టర్ అనిత గారు ఖచ్చితంగా దీనిపై స్పందించి బాధితురాలైనటువంటి వాసంతికి, వాసంతి తల్లిదండ్రులకు భరోసాగా ఉండి ముచ్చుమర్రికొచ్చి వాళ్ళకి ధైర్యాన్ని నింపవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అయితే.
ఏముందంటే మన పిల్లల్ని మంచి ఏది చెడు ఏది అనేది మనం ఇప్పుడు ఆ- ఆ పిల్లలు కూడా మైనర్ బా పిల్లలే. అంటే తల్లిదండ్రులు కొద్దిగా ఇటువంటివి మనం మన వల్లనే కూడా కొంతమంది మందలించకపోవడం వల్ల కూడా ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. కనుక ఈ సంఘటనను మనం అంతా కూడా ఆలోచన చేసి మన పిల్లల్ని కూడా కొంచెం ఇటువంటి జాగ్రత్తలు నేర్పి, ఇప్పుడు ఇటు ఇది అసలు హేయమైన చర్య. ఇది ఎనిమిది సంవత్సరం మన లాంటి వాళ్ళమంతా మన పిల్లలు కానీ మన పక్కన పిల్లలు కానీ మందలించి చక్కని మార్గంలో నడిపించుకొని చదువుకొని అటువంటి మంచి మార్గంలో నడవమని కో- ఆ వాళ్ళకు మనకు నేర్పించాలి. కానీ ఇటువంటి దా- ధోరణులను మనం ఖండించి ఈ ఈ సంఘటన మీద మన ప్రభుత్వం కూడా తప్పనిసరిగా చర్య తీసుకుంటుంది. ఆ దో ఆ పిల్లల్ని అందరినీ దోషాలని తప్పనిసరిగా వాళ్ళని ఆ, పట్టుకొని ఆ, అన్ని ని- నిజాలు నిజాలని దిగ్గు చేరుస్తాం తప్పనిసరిగా. కనుక మనమంతా కూడా తప్పనిసరిగా మన పిల్లల్ని మన పక్కన వాతావరణంలో మంచి మార్గంలో నడిపించుకుంటే మనకు భ- భవిష్యత్తు బాగుంటుంది. కానీ ఇటువంటి చర్యల్ని మనం ఖండించాలా, ఖండిస్తూ ఉన్నాం.
ఘోరంగా చాలా అసలు కడుపు కోత అసలు మాకు జరగట్టు ఎవరు జ- జరగకూడదు. వాళ్ళని తక్షణమే ఎన్కౌంటర్ చేయాలని కూడా పోలీసు పోలీసు వారిని కూడా కోరుకుంటున్నారు పాపం. కాబట్టి గౌరవ ఇప్పుడు మన గవర్నమెంట్ కూడా ఒక మూడు నాలుగు రోజుల నుంచి బాగా రెండు బృందాలను పెట్టి ఆ నీళ్ళలో అంతా పడవలు పెట్టి పాపం బాగానే ఆ, వెతుకుతున్నారు. కానీ అది ఇంతవరకైనా లభ్యం కాలేదు. కాబట్టి వాళ్ళని ఎక్కడున్నా కూడా పిల్లల్ని కఠినంగా శిక్షించాలని కూడా మరి మన ప్రభుత్వాన్ని కానీ మన ఆమె అనితని, మన హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా మేము కోరు కోరుకుంటున్నాము.